హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ అంటే తెలుసా, మష్రూమ్ బిర్యానీ అండి. అదేనండి పుట్టగొడుగుల బిర్యానీ. రండి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానము చూద్దాము. ముందుగా మనకు కావాల్సింది మష్రూమ్స్ అండి. మష్రూమ్స్ అంటే పుట్టగొడుగులు, బిర్యానీ దినుసులు మీకు ఆల్రెడీ తెలుసు, చెక్క లవంగం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులో జాపత్రి, అన్ని బిర్యానీ దినుసులు అండి, అండ్ నిమ్మకాయలు కూడా. సో
ఇది మనం ముందుగా ఇట్లా వా మష్రూమ్స్ని అదే పుట్టగొడుగుల్ని ఏం చేసామంటే వాష్ చేసుకొని ముక్కలు ఇలా కోసుకున్నామండి. చూడండి, అంటే ఒక్కొక్క మష్రూమ్ని నాలుగు ముక్కలు మాత్రమే చేసుకున్నాము. సో ఇప్పుడు మనం ఇందులో ఏమేమి వేయాలి ఏంటి అని చూద్దాం. ఇందులో మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్లో ఇలా పుదీనా ఒకటి వేయండి కొంచెం, అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా మీరు కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. ఒక టీ స్పూను లేదా వన్ అండ్ హాఫ్, నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకి బిర్యానీ దినుసులు ఏవైతే ఇందాక చూపించానో, ఇది చెక్క, ఇదేదో పువ్వు అంటారండి, అది అది చెక్క, ఇది ఇది ఒక పువ్వు. నెక్స్ట్ రెండు ఇలాచీలు, ఒక స్టార్ అనాస్, జాజికాయ అవసరం లేదండి, సాజీరా కొంచెం, నెక్స్ట్ ఇది ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, కారం కొంచెమే, మీరు ఎంత తింటారో అంత కారం, పెరుగు, పెరుగు వేసాక కొంచెం ధనియాల పౌడర్ కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోమాకండి. అండ్ నెక్స్ట్ కొంచెం ఇదైతే కొంచెం చిటికెడు మాత్రమే ఇది గరం మసాలా పౌడరు. ఇవి వేసినాక ఒక హాఫ్ గ్లాస్ ఇట్లాగా నెయ్యి వేసుకుంటున్నానండి. నూనె బదులు నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం చూసి వేసుకోండి, కొంచెం వేసుకోండి, ఇది బాగా ఎక్కువైద్ది. సో నెక్స్ట్ ఇది కలిపేసినాక మనం నిమ్మకాయ పిండుకుందాం. నిమ్మకాయ ఇప్పుడే పిండుకోవచ్చు, బట్ నెయ్యి వేసాం కదా, సో ఆగినాక ఇలా కలిపేసుకున్నాం కదండి. కలిపేసినాక ఒక చెక్క మాత్రమే నిమ్మకాయ పిండుకోండి. నిమ్మకాయ పిండినాక మళ్ళీ మిక్స్ చేసుకోవాలి నీట్గా, చూపిస్తాను. సో మిక్స్ చేసేసుకొని మ్యారినేట్ చేసేసుకున్నాం. సో తర్వాత ప్రాసెస్ కూడా చెప్తాను. మ్యారినేట్ చేసేసుకున్నాం కదండి. ఇలా మ్యారినేట్ చేసినాక మనం ఒక అరగంట, ఒక గంట అయినా పర్లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అంటే మీరు తొందరగా వండుకోవాలంటే కనుక అరగంట సరిపోతుంది, లేదు కొంచెం లేట్ అయినా పర్లేదు అనుకుంటే ఒక గంట గంటన్నర తర్వాత అయినా మీరు వండుకోవచ్చు. ఇలా మ్యారినేట్ చేసేసినాక ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం రండి.
ఇది ఉల్లిపాయలు ఆనియన్స్ ఇలాగా కట్ చేసుకొని బిర్యానీకి వేయించుకున్నట్టు నీట్గా వేయించుకోవాలండి. వేయించుకున్నాక తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి రావాలండి. ఇప్పుడు ఆఫ్ చేసుకుందాము.
పొయ్యి మీద బాండి పెట్టాలి. పెట్టిన తర్వాత మనకి ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కినాక మనం ఏదైతే మ్యారినేట్ చేసి పెట్టుకున్నామో అవి మష్రూమ్స్ వేసుకుందామండి. చూపిస్తాను. హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు టమాటాస్ వేసుకోవాలి. వేసుకున్నాక మిక్స్ చేసుకోండి. ఇలాగ మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనం ఆ మష్రూమ్స్ కూడా వేద్దాం. మనం ఏవైతే మ్యారినేట్ చేసుకున్నామో ఆ మష్రూమ్స్ వేసుకున్నామండి. వేసుకొని మంచిగా అది కుక్ అవ్వాలి మష్రూమ్స్ అనేవి, అంటే పుట్టగొడుగులు అనేవి.
ఈలోపు మనం బియ్యం కడిగి ఇట్లా పెట్టుకోవాలండి. అండ్ ఈ బియ్యంలోనే వాటర్ పోసుకొని మనం కడిగిన బియ్యంలో ఉప్పు అండ్ బిర్యానీ దినుసులు, సాజీరా, ఇలాచి అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మనం చూపిస్తున్నాం కదా, జాజికాయ ఏవైతే ఉన్నాయో ఇలాచి, సాజీరా, స్టార్ అనాసు, బిర్యానీ దినుసులు ఏవైతే ఉంటాయో చక్కలంగా అవన్నీ వేసుకొని అలానే నెయ్యి కూడా వేసుకోవాలి. ఆ నెయ్యి వేయడం వల్ల ఏంటంటే మనకి ఈ బియ్యం అనేవి అతుక్కోవు, పొడి పొడిగా వస్తుంది అనమాట అన్నం అనేది. సో ఇలా పుదీనా కూడా వేసేసుకున్నాము. వేసేసినాక దీన్ని పొయ్యి మీద పెట్టుకోవాలి సిమ్లో పెట్టి. నెక్స్ట్ వచ్చేసి మనకి కర్రీ చూడండి, అవి ఏదైతే మనం ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నామో అవి వెయ్యాలన్నమాట. సో అవి వేసి కర్రీ ఇట్లా ఉడుకుతూ ఉంటుంది. మనకి మష్రూమ్ అనేది కొంచెం లైట్గా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు, మిగతా తర్వాత దమ్ము పెట్టినప్పుడు ఉడికిద్ది. సో ఇప్పుడు ఇక్కడ మనం ఒక చిటికెడు పసుపు వేసుకున్నాము. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోండి, మిక్స్ చేసుకోండి ఇక్కడ మనం చూపిస్తున్నట్టు. సో చూడండి, మంచిగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు, చాలా బాగుందండి, టేస్ట్ అయితే బాగా వచ్చింది. అండ్ మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కానీ బాగుంటుంది. సో కూర ఉడికిపోయినాక ఇలా తీసేయాలన్నమాట. కూర పక్కకి తీసేసి ఇప్పుడు మనకు ఆల్రెడీ దమ్ రైస్ ఒక సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ అంటే డెబ్బై నుంచి ఎనభై శాతం ఉడికింది కదా. సో అది ఇప్పుడు దమ్కి ఇట్లాగా మంచిగా అందులో మనం ఏదైతే కుక్ చేసామో కూరని అందులోనే రైస్ వేసుకొని మంచిగా అడ్జస్ట్ చేసుకుంటూ మనం వండుకున్న కూర ఇది రైసు వేసుకుంటూ కూడా మంచిగా దమ్కి పెట్టుకున్నట్టు పెట్టుకోవాలి. ఇక్కడ మనం చూపిస్తున్నాం కదా, సో అలా పెట్టుకోవాలి. సో ఇలా నీట్గా చేసుకోండి, అస్సలు ప్రాబ్లం ఉండదండి. ఇలా చేసి పెడితే మీరు తినేవాళ్ళు కూడా మంచిగా తింటారు. అండ్ ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు చెప్పండి. సో ఒక లేయర్ బై లేయర్, ఒక లేయర్ రైస్, ఒక లేయర్ కర్రీ అట్లా వేసుకొని మంచిగా దమ్కి పెట్టినట్టు పెట్టండి. అండ్ బిర్యానీలో ఇంకొక విషయం ఏంటంటే మనకి రైస్ అతుక్కోకుండా ఉండాలంటే మంచిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వెయ్యాలి. సో ఇలా మొత్తం వేసేసినాక మనం ఏవైతే బిర్యానీకి ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయో అవి వేసేసుకొని ఇక్కడ నెయ్యి వేసుకున్నాను నేను. యాక్చువల్లీ అప్పటికప్పుడు చేశాను కాబట్టి కొత్తిమీర పుదీనా దొరకలేదు, ఉన్న కొంచెం అందులో వాడేశాను.
సో ఇప్పుడు మీరు కొత్తిమీర పుదీనా ఇలా లేయర్గా వేసేసినాక మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో, పది నిమిషాలు హైలో పెట్టి దమ్ పెట్టుకోవాలండి. మంచిగా మూత పెట్టి ఆవిరి బయటకు పోనీయకుండా బరువు ఏదన్నా పెట్టుకోండి. సో మనం ఇక్కడ చూపిస్తున్నాం కదా, అట్లాగా మంచిగా మూత అనేది ఫుల్గా కవర్ అవ్వాలి. సో అయిపోయిన తర్వాత ఇలా ఆఫ్ చేసేసుకొని మంచిగా ప్లేట్లో తీసుకొని తినేయడమే. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా ఒకసారి ట్రై చేయండి. అండ్
ఆగండి ఆగండి, అలా వెళ్ళిపోతారంటే వెళ్ళే ముందు మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే subscribe చేయాలి కదా, లైక్, షేర్ అండ్ కామెంట్ కూడా చేసేయాలి కదా. చేసేయండి మరి. బాయ్.